హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వినాయక చవితి రోజు తీసుకున్న వీడియో. ఇక్కడ స్టార్టింగ్ ఏంటి అంటే ఫస్ట్ దేవుడి పీట ఉంటుంది కదా, ఆ పీట అంటే దేవుణ్ణి ప్రతిష్ఠించినప్పుడు ఆ బియ్యము అవి ఇవి అన్నీ వేసి మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటాం కదా. ఫస్ట్ అయితే పూజకు కావాల్సినవన్నీ నేను ఫస్టే ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్నీ అంటే దేవుడికి ఏమేమి పెట్టాలి ఏంటి అనేసి అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఒక్కొక్కటి అతనికి అలంకరణం అయితే పూర్తి చేసేసాను. చేసేసాక పళ్ళు అంటే అరటిపళ్ళు, నా దగ్గర డ్రాగన్ ఫ్రూట్ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, దోసకాయ, దోసపండు ఉంటుంది కదా, దోసపండు పెడితే చాలా మంచిదంట, వినాయకుడికి చాలా ఇష్టమైన పలహారం అంట దోసపండు అది. ఇంకా ఏలక్కాయ చిన్నది, ఇదేంటంటారు సీతాఫలం అంటారు కదా, అవి, అరటిపళ్ళు, ఇవన్నీ కూడా ఫ్రూట్స్ ఒక ఐదు రకాలైతే ఫ్రూట్స్ పెట్టుకున్నాను నేను. ప్రసాదం మాత్రం నేను ఒకటే రకం చేశాను, అది కూడా కుడుములు. ఆల్రెడీ ఆ కుడుములు వీడియో నేను షార్ట్లో అయితే పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసి చూడండి నా ప్రొఫైల్. ఇక్కడ పక్కన మా పాప బుక్స్ అనమాట, బుక్స్ కూడా పెట్టుకొని చదువు బాగా రావాలి అనేసి ఆ బుక్స్కి కొంచెం ఓంకారం అది ప్రిపేర్ అదే ఓంకారం ఉంటుంది కదా, అదైతే డ్రా చేసేసి పెట్టాను. ఇక్కడ దీపారాధనకి ఏమేమి కావాలో అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని మా పాపతోటి దీపారాధన అయితే చేపించేసాను వినాయకుడికి. నేను కథ స్టార్ట్ చేసినప్పుడు ఆ స్టార్టింగ్ నుంచి కూడా అందులో ఏంటి అంటే మనకి వినాయక చవితి బుక్లోని చాలా అచ్చ తెలుగులో ఇస్తారు కదా మనకి కథ. ఆ అచ్చ తెలుగులో ఏంటి అంటే కొన్ని కొన్ని మనకే స్పష్టంగా అంటే పలకడానికి రాకుండా ఉంటాయి. నేనేం చేసా అంటే కథ మన వరకే కాకుండా మన పిల్లలు కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే బాగుంటుంది కదా అనేసి అనిపించింది. ఆ కథ చదివినప్పుడు తనకి ఫస్ట్ నేను ఒక టూ త్రీ లైన్స్ నార్మల్గా చదువుకున్నా, చదువుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా నేను మళ్ళీ తెలుగులోని కన్వర్ట్ చేసి చెప్పాను అనమాట. ఇలా జరిగింది, ఇలాగా ఇలాగ అనేసి స్టోరీ మొత్తం నేను కథ అలాగే కంప్లీట్ చేశాను అనమాట. చాలా బాగా విన్నారు. కిందన ఇద్దరు పిల్లలు ఉంటారు మా పాప ఫ్రెండ్స్, వాళ్ళు కూడా వచ్చారు పైకి, వచ్చి కథ అంతా విన్నారు. పార్థతో పాటు కూర్చొని పిల్లలు చక్కగా విన్నారనమాట. ఇంకా నేను కథ చెప్తుంటుంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారు, అలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది అనేసి. దానికి కూడా నేను కరెక్ట్గా కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ చేశాను అనమాట స్టోరీలోని. కథ స్టార్టింగ్ అప్పుడు ప్రార్థన అయితే చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్నాక అప్పుడు మనం ఆచమనం ప్రాణాయామం చేసుకొని సంకల్పం చెప్పుకుంటాం అనమాట. కలస పూజ కూడా చేసుకోవచ్చు. కలసం పెట్టుకున్న వాళ్ళైతే కలస పూజ చేసుకోవచ్చు. నేను కలసం ఏం పెట్టుకోలేదు, సో కలస పూజ అయితే నేను ఏం చేసుకోలేదు. పసుపు గణతి అదే గణపతిని చేసుకుంటాం కదా, చూడండి అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా పసుపు గణపతి. ఆ గణపతికి కూడా గణపతి పూజ చేసుకోవాలి. గణపతి పూజ చేసుకున్నాక విగ్రహాన్ని ప్రతిష్ఠించాం కదా, వినాయకుడికి ప్రాణప్రతిష్ఠ చేయాలన్నమాట విగ్రహంతో. పంచామృతం ఉంటుంది కదా, పంచామృతం చిలకరించుకొని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ అయితే చేయాలి. బుక్లో ఉన్న శ్లోకాలన్నీ కూడా మంచిగా తప్పులు లేకుండా చదువుకోవాలి.
తర్వాత షోడశోపచార పూజ చేసుకోవాలి. పూజ అయిపోయాక అదైక వింశతి పత్ర పూజ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క పత్రానికి ఒక్కొక్క అర్థం ఇచ్చి మనకి బుక్లో ఉంటుంది. అవన్నీ చదువుకొని పత్రాలని స్వామివారికి అర్పిస్తూ మనం ఇవన్నీ అదే ఇవన్నీ చదువుకోవాలన్నమాట. నెక్స్ట్ వినాయకుడివి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకోవాలి, నూట ఎనిమిది కూడా. అవి నేను చదవడమే కాకుండా పిల్లలతో కూడా చదివించాను. ఒక్కొక్కటి కూడా చాలా క్లియర్గా ఓం గజనానాయ నమః ఇలా అనమాట. ఇంకా వాళ్ళకి అర్థమయ్యేలాగా మొత్తం అన్నీ చదివేసి వాళ్ళతో చదివించా. చాలా బాగా చదివారు. కొన్ని కొన్ని వాళ్ళకి మనకు వచ్చినంతగా వాళ్ళకి రావు కదా పిల్లలకి పలకడానికి. సో పూజ అంతా అయిపోయాక కూడా ఏమైనా తప్పులుంటే క్షమించి తండ్రి అనేసి అనుకోవాలి. మనం తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం కదా పూజ టైంలోని, అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటే నీ బిడ్డను అనుకుని నన్ను క్షమించు తండ్రి అనేసి మనసులో దండం పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ చేసేసాక ఇప్పుడు వినాయకుడి కథ అయితే ప్రారంభం చేసుకోవాలన్నమాట. వినాయకుడి కథ ఏంటి అంటే కొంచెం చాలా అచ్చ తెలుగులో ఉంటుంది. ఆ అచ్చ తెలుగులో ఉన్నవి అన్నీ ఏంటి అంటే పిల్లలకి అర్థమయ్యేలాగా ట్రాన్స్లేట్ చేస్తూ కూడా చెప్పా అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్ని కథలోని మనం చదివేటప్పుడు తప్పులు తప్పులు చదువుతాం కదా, సో తప్పులు చదివినప్పుడు దాన్ని అలాగే కంటిన్యూ చేయకుండా మళ్ళీ ఫస్ట్ నుంచి ఆ లైన్ని మొత్తం చదవాలన్నమాట. అలా చదువుకుంటేనే మంచిది. తప్పులు చదివేసి సర్లే ఏం కాదులే అనేసి అలాగా కంటిన్యూ చేసేయకూడదు, అది చాలా మహాపాపం. మనకి చదవడం వస్తుంది కదా, కాకపోతే కొంచెం నెమ్మదిగా చేసుకుంటే. ఇప్పుడు చూడండి, శ్రీ శ్రీ అనేసి ఉంది, మదకిలాండ కోటి అనేసి ఉంది. బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యలతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకనేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నిటినీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములను మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతులతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ఇప్పుడు నేను చెప్పిన ఇది ఉంది కదా పారాగ్రాఫ్ కదా, అందులో మీకు చదివేటప్పుడు ఏదైనా తప్పులు ఉన్నాయి అనుకో, దాన్ని మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి ఆ లైన్ నుంచి మళ్ళీ చదవడానికి ప్రయత్నించండి. అలా అయితే వదిలేవద్దు. ఇది ఇంత అచ్చ తెలుగులో ఉంది కదా, పిల్లలకి మరి అర్థం కావాలి కదా. అర్థం కావాలి అన్నప్పుడు మనం చాలా సింపుల్గా దీన్ని నేను ఇలా కన్వర్ట్ చేసి చెప్పా వాళ్ళకి.
పూర్వకాలంలో అంట చాలా రోజుల క్రితం చంద్రవంశం అనేసి ఒక వంశం ఉంటుంది. వంశం అంటే ఒక ఫ్యామిలీ, ఇలా చెప్పా అనమాట వాళ్ళకి. అందులోని ధర్మరాజు అని ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజుకి అతను చేసే పనుల వల్ల కొన్ని సిరి సంపదలు అన్నీ పోగొట్టుకున్నాడు. సిరి సంపదలు అంటే ఏంటి మమ్మీ అనేసి అడిగారు. పిల్లలు అలాగే అడుగుతారు కదా మరి వాళ్ళకి తెలియకపోతే. సిరి సంపదలు అంటే వాళ్ళకున్న ఆస్తి అనమాట. ఇప్పుడు అమౌంట్ ఉంటుంది కదా, డబ్బులు, వాళ్ళ దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా మొత్తం అంతా పోగొట్టుకున్నారంట. పోగొట్టుకొని అతని వైఫ్, నలుగురు బ్రదర్స్ అందరూ కలిసి వనవాసం అనేసి వచ్చింది. వనవాసం అంటే ఏంటి అనేసి అడిగారు. వనవాసం అంటే ఏదైనా బతుకు తెరువు కోసం వేరే ఊర్లు వెళ్తారు కదా, అలా వెళ్ళి బతకడానికి అనేసి వెళ్తున్నారు అన్నట్టు ఏదో నాకు వచ్చినట్టుగా చెప్పాను. స్టోరీ మొత్తం ఇలాగే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చదివాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి మీరు కూడా, అంతేగాని తిట్టుకోకండి, ఏంటి ఇలా చెప్పావు అలా చెప్పావు అనేసి ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. నాకు వచ్చినట్టు వాళ్ళకి అర్థమైనట్టు నేను ఏదో చెప్పా అంతే. ఇంకా ఫైనల్గా అయితే పూజ చాలా అంటే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అయితే కంప్లీట్ చేసుకున్నా అనమాట. భలే అనిపించింది వినాయకుడు పూజ చేయడానికి. కానీ ఒక ఫైవ్ డేస్ త్రీ డేస్ ఉంచుకుంటే బాగుండు అనిపించింది. మళ్ళీ పాప స్కూల్స్, ఉదయమే లేవడం, ఇవన్నీ హడావుడి. వినాయకుడిని ఇంట్లో పెట్టుకుంటే మంచిదే కానీ అంటే అతన్ని పెట్టుకున్నాము అంటే డైలీ ఇంకా రెండు పూట్ల కూడా ఇల్లు మాప్ పెట్టాలి, ఎలా పడితే అలా ఉంచుకోకూడదు. ఇల్లు మాప్ పెట్టాలి, సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండాలి. రోజుకొక పూట అంటే మార్నింగ్ ఒక ప్రసాదం చేయాలి, మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టినప్పుడు ఒక ప్రసాదం చేయాలి. అలా చేసుకొని నిష్టగా మనం అష్టోత్తరాలు ఉన్నాయి కదా వినాయకుడివి, అవి ఒక్కటి చదువుకున్నా చాలు ఉదయము సాయంత్రం కూడా. అంత టైం సరిపోదేమో అనేసి అనిపించింది. ఆ దేవుడు దయ ఉంటే నెక్స్ట్ ఇయర్కి కొంచెం మా పాప పెద్దదవుతుంది కాబట్టి ఈలోపు ఏమైనా చేసుకోవాలి అనిపిస్తే నెక్స్ట్ ఇయర్కి చేసుకుంటాను అనేసి దండం పెట్టుకున్నాను అనమాట. అంత నిష్టగా చేసుకోవాలి. నాకు పూజలు అంటే బాగా ఇష్టం, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చేసుకుంటాను. మరీ ఆడంబరంగా చేసేయాలి అన్న ఏం లేకపోయినా సరే ఉన్నంతలోనే చాలా ప్రశాంతంగా అయితే నేను చేసుకుంటా అంతే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉండ్రాలు చేసా అన్నా కదండి, అదిగోండి అవి ఉండ్రాళ్ళు. ఆ ఉండ్రాళ్ళ రెసిపీ నాకు మా మమ్మీ చెప్పింది. మా అమ్మ చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే ఉండ్రాళ్ళు. ఆ ఉండ్రాళ్ళకి పెద్ద ఫ్యాన్ అనమాట. మేము ఇంట్లో అందరం కూడా అదే చేసుకుంటాము. స్వీట్ అయితే అంత ఎక్కువ ఎవరు తినం కూడా, తింటే ఇంకా మోస్ట్లీ నేనే తింటా. మా పాప కూడా అసలు స్వీట్ జోలికే వెళ్ళదు. తను తినకపోతే మళ్ళీ దేవుడికి నైవేద్యంగా పెట్టాం కరెక్టే, కానీ పెట్టిన నైవేద్యమైనా మనం కొంచెమైనా తినాలి కదా. సో తినకుండా ఉంటే ఎలా, అందుకని ఇదైతే ఈ ఉండ్రాళ్ళు అయితే బియ్యం నూకతో అది చేసా అనమాట. ఒకసారి రెసిపీ కావాలంటే ఒక్కసారి చెక్ చేసి చూడండి. వీడియో ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. ఇక్కడ పూజ అయితే మొత్తానికి కంప్లీట్ చేసేసాను. చూడండి ఎంత బాగుందో కదా, ప్రశాంతంగా కనిపిస్తుంది ఆ లుక్ అది కూడా.
పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మా పాప ఏం చేసింది అంటే టీవీ పెట్టుకుంది. టీవీ పెట్టుకొని టీవీలోని అది రీల్స్ చూస్తారు కదా యూట్యూబ్లోని, రీల్స్ చూస్తున్నప్పుడు వినాయకుడికి సంబంధించిన ఒక స్టోరీ వచ్చింది అనమాట. అంటే వినాయకుడు వినాయకుడికి అదే మెడ దగ్గర శివుడు కట్ చేస్తాడు కదా మెడ, అప్పుడు ఏనుగు తల తీసుకొచ్చి పెడతారు కదా. సో ఆ స్టోరీ అయితే వచ్చింది. నేను ఈ బుక్లో చెప్పిన స్టోరీ తనకి ఎంత బాగా గుర్తుంది అంటే చాలా బాగా అనిపించింది. నన్ను పిలిచి మరీ చూపిస్తుంది అనమాట. అమ్మ అమ్మ నువ్వు చెప్పావు కదా స్టోరీ వినాయకుడిది ఇదే కదా, చూడు చూడు అనేసి పిలిచి మరీ చూపిస్తుంది అనమాట. ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారో అసలు. మనం ఏదైనా చెప్తే కథలు కానీ ఏదో ఒకటి స్టోరీ ఇంకా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే కంపల్సరీగా పిల్లలు గుర్తుపెట్టుకుంటారు. ఇది మాత్రం కం అదే చెప్పచ్చు. భలే అనిపించింది నాకు పూజ అంతా అయిపోయాక. అదంతా ఎన్నిసార్లు చూసిందంటే ఆ రీలు, అమ్మ నిజంగా అలాగే నరికేశాడా శివుడు, ఎందుకమ్మా అలా చేశాడు, వాళ్ళ బాబే కదా అనేసి అంటుంది. భలే నవ్వొచ్చింది నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా లాస్ట్ ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా దేవుడికి అలాగా కొబ్బరికాయ అది పెట్టుకొని నెక్స్ట్ ఇయర్కి నేను అనుకున్నట్టుగా అన్నీ జరిగితే కనుక ఆ దేవుడి దయ ఉంటే అప్పుడు వినాయక చవితి చేసుకున్నప్పుడు కంపల్సరీగా ఒక త్రీ డేస్ అయినా ఉంచుకుంటాను ఇంట్లోని, ప్రశాంతంగా పూజలు అవి చేసుకుంటాను. ఈలోపు కొంచెం ఆరోగ్యాన్ని ప్రసాదించి నా కూతురు భవిష్యత్ అది చూసుకుంటే అదే సరిపోతుంది. ఇంకా పూజ చేసే నాకే కాదండి, పూజని చూస్తున్న మీ అందరూ కూడా చాలా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా పూజలో తప్పుగా అనిపిస్తే క్షమించండి, తప్పుగా అయితే అనుకోకండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ.